పిసిసి తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన కూడా అబద్ధాలు, మాయా మాటలు, అదే మోసపు మాటలే మాట్లాడుతున్నాడు. ఉద్యోగాలు రెండు లక్షలు ఇచ్చిన అని చెప్పేసి అన్ని అబద్ధాలే మాట్లాడుతున్నాడు. కానీ అతను ఇచ్చిన ఉద్యోగాలు ఐదు వేలే, ముందున్న ప్రభుత్వమే యాభై ఐదు వేలు దానికే ఇచ్చిండు అనేటట్టు మాట్లాడుతుంటారు వాళ్ళు. వీళ్ళు స్పష్టంగా ఏం చెప్తున్నారంటే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది రాష్ట్రానికి ఏదైతే పనికొచ్చే, ప్రజలకు పనికొచ్చే ముఖ్యమంత్రి కాదు, ప్రజాపాలన కాదు, మాయ మాటల ముఖ్యమంత్రి. ఢిల్లీకి కూడా అన్ని అబద్ధాలు చెప్తుండ్రు, రాహుల్ గాంధీ గారికి కూడా అన్ని అబద్ధాలు చెప్తున్నారు అని చెప్పేసి వీళ్ళు పెద్ద ఎత్తున వచ్చారు.
రైట్.
పొద్దున్న నుంచి చూస్తున్నాము, చాలామంది వచ్చారు, ఇంకా చాలామందిని అరెస్ట్ చేశారు అక్కడక్కడ. ఈ ముఖ్యమంత్రిని మారవాలి అనేటట్టే మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ కానీ హోంమంత్రి ఇన్ని శాఖలు ఎందుకు? ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యేకు కూడా పనికిరాని వ్యక్తి కొడంగల్లా. ఇప్పుడు ఆయనకు నాలుగు నాలుగు మంత్రి పదవులు ఎందుకు? అర్హులైన వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తలేరు, అనర్హులకి ఇస్తున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళకి పొంగులేటి కానీ జూపల్లి కానీ ఇంకా కొంతమంది ఉన్నారు కదన్న, కొత్తగా వచ్చిన వాళ్ళకి వివేక్ కానీ అంతా కొత్త వాళ్ళే, ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తలేరు. ఇప్పుడు ఆయన అడిగిండు ఇంతకుముందు ఎవరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా అడిగిండు, ఆయనకి హోంమంత్రి ఇస్తా అని చెప్పి అన్నారు. హోంమంత్రి విద్యాశాఖను ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి ఆ రకం కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అర్హుడు.